TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఈ వారం మనకి గ్రహస్థితులు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దామండి. శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, ఈ యొక్క శుక్రుడు 2వ తేదీ నవంబర్ 2 నుంచి తులారాశిలోకి వచ్చాడు. మరి నవంబర్ 16వ తేదీ వరకు కూడా రవి మనకి ఈ యొక్క తులారాశిలో నీచపట్టి ఉంటాడు. అలాగే ఈ యొక్క కుజుడు మనకు కావలసినటువంటి బుధుడు కూడా మనకి తులారాశిలో ఉన్నాడు. అయితే కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహస్థితిని బట్టి మనకి 12 రాశుల వారికి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉందో చూద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఆదాయాలు చాలా అధికంగా ఉన్నాయి. ఆరోగ్యము, అలాగే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యము కొంచెం ఆందోళనకరంగా ఉంటుంది. అంటే మరీ ఎక్కువగా కాదు. రవి నీచపట్టడం వలన మీ యొక్క ఆరోగ్యం కూడా బాగుండదు, మీ భార్య యొక్క ఆరోగ్యం కూడా చిన్న చిన్న సమస్యలతో ఉంటూ ఉంటుంది. అలాగే నిద్ర ఎక్కువగా పోవడము, బద్ధకం ఎక్కువగా ఉండడము, పనులన్నిటిలోనూ కూడా నిస్సత్తువ, నిరాశ, అశ్రద్ధ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేయడం అనేటటువంటి జరుగుతుంది. అయితే ఈ యొక్క కుజగ్రహ ప్రభావం వలన మనకి మీరు అమ్మాల్సినటువంటి భూములు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా సరైనటువంటి రేట్లు ఇంతవరకు రాలేదని బాధపడుతున్నారు కదా, ఇదిగో ఇప్పుడు వస్తాయి. అయితే మీరు మీడియేటర్ల దగ్గర మధ్యలో పెట్టుకుని తీసుకుంటే కనుక మీకు రావాల్సినటువంటి అమౌంట్ రాదు. కాబట్టి మీరే డైరెక్ట్ మీరు పార్టీతో మీరు డైరెక్ట్ కనెక్షన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈ యొక్క బుధుడు తులారాశిలో ఉన్నాడు కాబట్టి మీ భార్య యొక్క సంభాషణ చాతుర్యం వలన మీరు అనేకమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. మీ మేనమామల దగ్గర నుంచి చక్కగా సహకారము అనేటటువంటిది మీకు లభిస్తుంది. అలాగే ఈ యొక్క ఆదాయాలు మనం చూసుకున్నట్లయితే గత వారం కంటే కూడా ఈ వారం ఆదాయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ఖర్చులు కూడా చాలా అధికంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. దూరపు ప్రయాణాలు చేస్తారు, జాగ్రత్త అండి. ఎవరు బళ్ళు పడితే వాళ్ళ బళ్ళు, ఎవరు కార్లు పడితే వాళ్ళ కార్లు ఎక్కినట్లయితే వాళ్ళకి కనుక కుజదోషాలు కానీ, కాలసర్పదోషాలు కానీ, దరిద్ర దోషాలు కానీ ఉన్నట్లయితే వాళ్ళు యాక్సిడెంట్లు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దూర ప్రయాణాలు చేసేటటువంటి వారు మీరు ఎంతో అర్జెంటు పని ఉంటే తప్ప బయటికి వెళ్ళకండి. అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలో, రవి అలాగే కుజుడు ఈ రెండిట్లకి కూడా మీరు జపం చేసుకోవాలా, స్తోత్రాలు చదవాలా. తర్వాత రవికి కిలోంపావు గోధుమల్ని, ఎరుపు రంగు వస్త్రాల్ని, అలాగే ఈ యొక్క కుజుడికి ఎరుపు రంగు వస్త్రాలని, తర్వాత ఈ యొక్క కందుల్ని కిలోంపావు, వీటిని కనుక పేద బ్రాహ్మణులకి దానం చేసినట్లయితే ఎప్పుడండి, ఆదివారం ఏమో రవికి చేయాలా, మంగళవారం ఏమో కుజుడికి చేయాలి. అలాగే ఈ యొక్క త్రిపుర భైరవి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు ఇంట్లో జపించుకున్నట్లయితే బ్రహ్మాండంగా మీకు ఈ రాశి వారికి అందరికీ కూడా ఈ నెలలో, ఈ వారంలో ఉంటుంది. శుభమస్తు.